సార్వత్రిక ఎన్నికలలో భాగంగా ఉమ్మడి కర్నూలు జిల్లాలో 2 పార్లమెంటు స్థానాలు, 14 అసెంబ్లీ నియోజకవర్గ స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. ఉమ్మడి జిల్లాలో దాదాపు 30 లక్షల మందికి పైగా ఓటర్లున్నారు. ఇందులో కర్నూలు పార్లమెంటు పరిధిలో కర్నూలు, కోడుమూరు, ఎమ్మిగనూరు, ఆదోని, మంత్రాలయం, ఆలూరు, పత్తికొండ సహా నంద్యాల పార్లమెంటు పరిధిలోని పాణ్యం నియోజకవర్గంతో కలిపి కర్నూలు జిల్లాలో మొత్తం 20,30,377 మంది ఓటర్లున్నారు. వారిలో పురుషులు 10,01,971 మంది కాగా మహిళలు 10,28,096 మంది ఉన్నారు. ఎన్నికల ప్రవర్తన నియమావళి అనుసరించి ప్రసార మాధ్యమాల్లో ప్రచురితమయ్యే, ప్రసారమయ్యే రాజకీయ ప్రచార ప్రకటనలకు ముందస్తు అనుమతి తప్పనిసరని జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టర్ డాక్టర్ జి సృజన స్పష్టం చేశారు. రాజకీయ పార్టీలు, ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు రాజకీయ ప్రచార ప్రకటనలను ప్రసారం చేసుకునేందుకు అనుమతి కోసం నిర్ణీత నమూనాలో 3 రోజులు ముందుగా దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. కర్నూలు అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ఎన్నికల ప్రవర్తనా నియమావళి అమలు, ప్రచార అనుమతులపై రాజకీయ పార్టీల ప్రతినిధులతో కర్నూలు అసెంబ్లీ నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి ఏ భార్గవ్ తేజ సమావేశాన్ని నిర్వహించారు. ఈ మేరకు ఎన్నికల ప్రచారానికి సంబంధించి ఏర్పాటు చేసే సభలు, సమావేశాలకు 48 గంటల ముందే అనుమతులు తీసుకోవాలని సూచించారు. అలాగే కరపత్రాలు పంపకం, జెండాలు, బ్యానర్లు, పోస్టర్లు, హోర్డింగ్ల ప్రదర్శనకు సంబంధించి ఖచ్చితంగా ఎన్నికల మార్గదర్శకాలను తప్పక పాటించాలని స్పష్టం చేశారు. ఎన్నికలను సజావుగా నిర్వహించేందుకు తగిన సహకారం అందించాలని కర్ణాటకలోని బళ్ళారి, రాయచూర్ జిల్లాల కలెక్టర్లు, పోలీసు సూపరింటెండెంట్లను కర్నూలు జిల్లా collector doctor G Srujana, SP Krishnakanth కోరారు. సార్వత్రిక ఎన్నికల నిర్వహణలో భాగంగా కర్నూలు కలెక్టరేట్ నుంచి నిర్వహించిన దృశ్య మాధ్యమ సమావేశంలో బళ్ళారి, రాయచూర్ జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలతో డాక్టర్ సృజన మాట్లాడుతూ అంతర్రాష్ట్ర సరిహద్దులో అక్రమ మద్యం సరఫరా, నేర ప్రవృత్తి కలిగిన వారు, సంఘ విద్రోహ శక్తుల కదలికలపై నిఘా ఉంచడం, ఓటర్లను ప్రలోభపెట్టే కార్యకలాపాలను నియంత్రించడంపై సహకారం అందించాలని కోరారు. రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కును ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా వినియోగించుకోవాలని కర్నూలు జిల్లా కలెక్టర్ డాక్టర్ జి సృజన ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. పత్తికొండ జూనియర్ కళాశాలలో పోలింగ్ మెటీరియల్ డిస్పాచ్ సెంటర్ను జిల్లా పోలీసు సూపరింటెండెంట్ కృష్ణకాంత్తో కలిసి ఆమె పరిశీలించారు. ఈ సందర్భంగా సమస్యాత్మకంగా గుర్తించిన పోలింగ్ కేంద్రాలను పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికలు సజావుగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు తావు లేకుండా నిర్వహించేందుకు తగిన చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. స్వాతంత్ర సమరయోధుడు గాడిచర్ల హరిసర్వోత్తమరావు జీవితం నేటి తరాలకు ఆదర్శప్రాయమని క్లస్టర్ యూనివర్సిటీ వీసీ ఆచార్య డివిఆర్ సాయిగోపాల్ అన్నారు. కర్నూలు నగరంలోని కేవీఆర్ ప్రభుత్వ మహిళా కళాశాలల్లో గాడిచర్ల 64వ వర్ధంతి సభను నిర్వహించారు. ఈ సందర్భంగా ఆచార్య సాయిగోపాల్ మాట్లాడుతూ హరి సర్వోత్తమరావు గ్రంథాలయాల పురోభివృద్ధికి ఎంతో కృషి చేశారని చెప్పారు. గాడిచర్ల ఫౌండేషన్ రాష్ట్ర అధ్యక్షుడు కేసీ కల్కూరా మాట్లాడుతూ స్వాతంత్ర ఉద్యమ కాలంలో ఎందరో మహిళలు తమ సంతానాన్ని గొప్పగా తీర్చిదిద్దడమే కాకుండా భర్తల వెంట ఉద్యమంలో నడిచారని తెలిపారు.
కర్నూలు నగరపాలక సంస్థ కాలుష్య నియంత్రణ మండలి సంయుక్తంగా నేషనల్ క్లీన్ ఎయిర్ ప్రోగ్రాం పట్ల, కాలుష్య నియంత్రణ యొక్క ఆవశ్యకత పట్ల అవగాహన ర్యాలీ నిర్వహించాయి. నగరపాలక కమిషనర్తో కలిసి కాలుష్య నియంత్రణ మండలి అధికారులు, నగరపాలక సంస్థ ఇంజనీరింగ్, ప్రజారోగ్య, పారిశుద్ధ్య విభాగ అధికారులు పాల్గొని కాలుష్యరహిత పర్యావరణ నినాదాల ప్లకార్డులతో ప్రజల్లో అవగాహన కల్పిస్తూ ర్యాలీ సాగించారు. అవయవదానంపై అవగాహన కల్పించిన విద్యార్థుల ప్రతిభ అభినందనీయమని Indian Red Cross Society Kurnool జిల్లా చైర్మన్ డాక్టర్ కేజీ గోవిందరెడ్డి కొనియాడారు. కర్నూలు నగరంలో జరిగిన సైన్స్ ఎక్స్పోలో అవయవదానంపై 9వ తరగతి విద్యార్థినులు అవగాహన కల్పించి అవయవదానం అంగీకార పత్రాలను పూర్తి చేయించి ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీకి అందజేశారని తెలిపారు. అవయవదానంపై అవగాహన కల్పించిన విద్యార్థులకు Indian Red Cross Society Kurnool జిల్లా చైర్మన్ డాక్టర్ కేజీ గోవిందరెడ్డి ప్రోత్సాహక బహుమతులు అందించి అభినందించారు. ఆన్లైన్ ఉద్యోగాల పేరుతో జరిగే మోసాల పట్ల నిరుద్యోగ యువత అప్రమత్తంగా ఉండాలని కర్నూలు జిల్లా పోలీస్ సూపరింటెండెంట్ కృష్ణకాంత్ సూచించారు. ఎవరైనా ఆన్లైన్ మోసానికి గురైతే వెంటనే పోలీసులకు సమాచారం అందించాలని లేదా సైబర్ హెల్ప్లైన్ నంబర్ 1930కు ఫోన్ చేయాలని సూచించారు. ప్రకృతి వ్యవసాయం ఒక వరమని జిల్లా ప్రకృతి వ్యవసాయ విభాగం మేనేజర్ చంద్రశేఖర్ అన్నారు. కర్నూలు నగరంలో ప్రకృతి వ్యవసాయంపై కృషి సఖీలకు 5 రోజుల శిక్షణా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రకృతి వ్యవసాయ పద్ధతులు, ఈ విధానం వల్ల కలిగే ప్రయోజనాల గురించి వివరించామని తెలిపారు. అలాగే అంతర పంటలు లాభాల గురించి, ప్రకృతి వ్యవసాయంలో వాడుతున్న ఘనజీవామృతం, ద్రవజీవామృతం, కషాయాలు తయారు చేసుకుని చేసే ప్రధాన పంటలకు అయ్యే ఖర్చు అంతర పంటల ద్వారా వస్తుందని వెల్లడించారు. రసాయనిక ఎరువులు, క్రిమిసంహారక మందుల వల్ల అనేక విధాలైన దుష్పరిణామాల వలన ప్రజలు అనారోగ్యానికి గురవుతున్నారని పేర్కొన్నారు.